Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం ధైర్య సాహసాలు ప్రదర్శించిన చుంచుపల్లి SI గడ్డం ప్రవీణ్ కుమార్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి సర్కిల్ పరిధిలో ఈ రోజు రాత్రి 9 గంటలకి చుంచుపల్లి తండాకి చెందిన భూక్య మంగత్య అనే వ్యక్తి ఇంట్లో గ్యాస్ సిలిండర్ లీక్ అయ్యి ఇల్లు కాలిపోతుంటే స్థానిక SI గడ్డం ప్రవీణ్ కుమార్ సమాచారాన్ని తెలుసుకుని వెంటనే తన సిబ్బందితో బయలుదేరి అక్కడికి చేరుకుని ప్రజలంతా ఆందోళనలో ఉంటే సమయ స్ఫూర్తిని ప్రదర్శించి గ్యాస్ సిలిండర్ ని మంటలను అదుపు చేయడం జరిగింది. దీంతో తండా ప్రజలందరూ ఎస్ఐ గారి ధైర్య సాహసాలని అభినందనలు తెలియజేశారు. ఇటువంటి ఎస్ఐ మా చుంచుపల్లి పోలీస్ స్టేషన్ కు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని చుంచుపల్లి మండల ప్రజలు అంటున్నారు. ఈ కార్యక్రమంలో చుంచుపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పక్కన రండి. ఆన్ మత్ కరా మీటర్ ఆన్.
నడు నడు నడు.
ఇల్లెవరిది రాసుకో టకటక. ఏ సుధాకర్, ఇల్లెవరిది రాసుకో.
घर के रे घर के।